ఏంటమ్మా అలా డల్గా ఉన్నావు?
ఎలా అంటే ఎలాగానే ఉంది, ఏం చేయను. ఆ పిల్లేమో ఇంట్లో ఉంటే అమ్మ అమ్మ అని నా వెనకే తిరిగేది. ఇప్పుడు సందడే లేదు, ఇల్లంతా బోసిపోయినట్టుంది. అది చదవట్లేదని నేనేమో హాస్టల్లో జాయిన్ చేశాను. తప్పు చేశానో కరెక్ట్ చేశానో తెలియదు, అది చదువుకోవాలని అలా చేశాను. ఇప్పుడేమో పిల్ల లేకపోతే ఇంట్లో ఏం తోచట్లేదు. ఆ పిల్ల గుర్తొస్తుంది, ఏం చేయను. తీసుకొచ్చాను హాస్టల్ నుంచి, లేకపోతే తీసుకొచ్చేస్తేనేమో దాని చదువు పాడు చేసిన దాన్ని అవుతానేమో. నాకేమో పిల్ల ఉన్నప్పుడేమో చదవట్లేదని బెంగపడ్డాను. ఇప్పుడేమో హాస్టల్లో వేసేసాక ఎందుకు వేసానని బాధపడుతున్నాను. ఎలాగన్నా రేపు వెళ్ళి పిల్లని చూసి రావాలి, కనీసం మాట్లాడినా మాట్లాడాలి. ఇప్పుడు దాకా నాకు మనశ్శాంతి లేదు. చూసి వస్తాను, రేపు వెళ్ళి చూసి వస్తాను.
సరే వెళ్ళు.
సరే.
The next day. ఏమైందమ్మా, హాస్టల్కి వెళ్ళావు కదా, ఏమైంది అలా కూర్చున్నావే?
ఏమైందంటే ఏం చెప్పను, నేను సంజనాన్ని పిలిస్తే పిలవని చెప్పాను, వాళ్ళేమో పంపించారు. ఆ పిల్లేమో నేను మాట్లాడను మా ఆయనతోటి, నాకు ఇష్టం లేకపోయినా బలవంతంగా ఇక్కడ నన్ను జాయిన్ చేసింది హాస్టల్లో, నేను మాట్లాడను వెళ్ళిపోమానండి అని చెప్పింది.
అవునా?
నేను బా మాట్లాడనన్నదని బాధపడుతుంటే హాస్టల్ వార్డెన్ అన్నారు, సర్లేండి ఇప్పుడు మీ అమ్మాయి కోపంతో కోపంగా ఉంది కదా, ఆదివారం అందరూ పిల్లలందరూ వాళ్ళ ఇంటికి వెళ్తారు, అప్పుడు పంపుతానులేండి అనేసి అన్నారు. వచ్చినా మరి నాతో మాట్లాడుతుందో లేదో, నా మీద చాలా కోపంగా ఉంది పిల్ల.
అవునా, అంత కోపగించేసుకుందా నీ మీద?
అవును, చాలా కోపంగా ఉంది. ఇప్పుడు వచ్చిన తర్వాత బతిమాలో బుజ్జగించు నచ్చ చెప్పాలి ఆ పిల్లకి, నా మాట వింటుందో లేదో.
ఉమ్.
ఏం తెలియట్లేదు.
మరి ఎందుకమ్మా, నువ్వే కదా హాస్టల్లో జాయిన్ చేసావు, కోపంతో వెళ్ళిపోయి. అది ఎంత బ్రతిమాలింది నిన్ను, విన్నావా? కోపంతో వెళ్ళిపోయి జాయిన్ చేస్తావు, తర్వాత అది లేకపోయేసరికి ఫీల్ అవుతున్నావు. వెళ్ళి అడుగుదామని వెళ్తే అన్ని మొహం చూడడానికే ఇష్టపడలేదు. అంటే నీ మీద ఎంత కోపగించుకుందో చూడు, హాస్టల్లో జాయిన్ చేస్తావని. సర్లే, ఏదైతే అది అయ్యింది. ఆదివారం అది ఎలాగో ఇంటికి వస్తుంది కదా, అప్పుడు అది కోప్పడినా నీ మొహం చూడడానికి ఇష్టపడకపోయినా నువ్వే ఎలాగోలాగా మంచిగా చేసుకుని దాన్ని దగ్గర తీసుకో.
నేను మాత్రం కావాలని వేసానా? నువ్వే చూస్తున్నావు కదా అది ఏం చేసిందో. టీవీ చూస్తుంది, ఫోన్ చూస్తుంది, చదువుకోమంటే చదువుతుందా పోనీ?
ఉమ్, అవునవును.
మరి అంతకంటే ఇంకేం చేయను నేను? నైన్త్ వరకు అంటే ఎలాగో ఊరుకున్నాను. ఎగ్జామ్ ముందు బుక్ తీసేది, ఆ నాలుగు రోజులు చదివేది, మళ్ళీ బుక్ తీసేదా, టీవీ చూసేది, ఫోన్లోనేమో ఆటలాడేది, గేమ్స్ ఆడేది.
లేదు లేదు. ఉమ్, ఉమ్.
ఇంక ఇలాగే చేస్తే టెన్త్ క్లాస్ కదా, అందుకనే ఇంకా నా మనసు ఒప్పకపోయినా తీసుకెళ్ళి హాస్టల్లో పడేసాను. కనీసం అక్కడ అన్నా కొంచెం చదువుతుందేమోనని. లేకపోతే ఎందుకు వేస్తాను, వేసే వేసాను కానీ బాధపడుతూనే ఉన్నాను వేసిన దగ్గర నుంచి, ఎందుకు వేసాను అని.
నువ్వు వేసింది మంచి కోసమే, కానీ అర్థం కాదు కదా వయసులో దానికి. ఆ కోపంతో ఉండిపోయింది. ఇంకా నీ మొహం చూడడానికి కూడా ఇష్టపడలేదు అంటున్నావు నువ్వు. అంతే, మనమే మార్చుకోలేం కదా దాన్ని, కోపంతో ఉంది కాబట్టి.
ఏమో ఏ ఏమో ఎన్ని రోజులు ఉంటుందో దానికి కోపం తెలియటం లేదు. చూద్దాం, అర్థమయ్యేలా చెప్తాను మరి,
ఉమ్,
ఏమన్నా మారుతుందేమో. అంతకంటే ఇంకేం చేయగలను.
ఉమ్.